నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభావంతో రాష్ట్రంలో పాలన సాగిస్తున్న చంద్రబాబు. కూటమి ప్రభుత్వంలో దళితులకు రక్షణ కరువైందన్న మాజీ కేంద్ర మంత్రి, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు చింతా మోహన్. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా. విజయవాడ గవర్నర్పేట టూ డిపోను లులు మాల్ సంస్థకు లీజుకు ఇవ్వడంపై రామచంద్రాపురం డిపో వద్ద ఆర్టీసీ కార్మికుల ధర్నా. కూటమి ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ నూట ముప్పై ఏడును తక్షణమే రద్దు చేయాలని డిమాండ్. కాకినాడ వైసీపీ కార్యాలయంలో ఘనంగా దివంగత మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు జయంతి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎంతో మందికి రాజకీయ భవిష్యత్ కల్పించిన మహానేత అని కొనియాడిన నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి ప్రభుత్వంలో దళితులకు రక్షణ లేదని ముప్పై ఐదు సంవత్సరాల క్రిందట గుంటూరు జిల్లా చుండూరులో ఎనిమిది మంది దళితులను ఊచకోత కోసిన ఈ కేసులో న్యాయస్థానాలు సైతం నేరస్తులను నిర్దోషులుగా ప్రకటించడం జరిగిందని కేంద్ర మాజీ మంత్రి, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు చింతా మోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో అంటరానితనం పెరిగిపోయిందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో వెనుకబడిన సామాజిక వర్గీయులు ఉద్యోగులుగా ఉండేవారని, నేడు కూటమి ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలు ఒక్కరు కూడా తిరుపతి దేవస్థానంలో ఉద్యోగులుగా లేకపోవడం దురదృష్టకరమని అన్నారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో కులాల మధ్య చంద్రబాబు చిచ్చు పెట్టడం జరిగిందని, తక్షణమే ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అమరావతి పెట్టుబడుల కోసం ప్రత్యేక విమానాల్లో వెళ్లి ప్రత్యేక గదుల్లో ఉన్నంత మాత్రాన ఉపయోగం లేదని, అసలు అమరావతిలో రాజధాని నిర్మాణం సాధ్యం కాదన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ రుణమాఫీలో లక్ష కోట్ల అవినీతి జరిగిందని, లిక్కర్ స్కామ్లో అందరూ జైలుకు వెళ్లడం ఖాయమని అన్నారు. ఎన్నడూ లేనంతగా చంద్రబాబుపై కేంద్రంలోని బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ ప్రభావం ఎక్కువగా ఉందని ఆరోపించారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక తీర్మానం ప్రవేశపెట్టండి.
జిల్లా కాంగ్రెస్గా మా రాహుల్ గాంధీ గారు మేము ఉన్నాం. మీరు రాజ్యాంగబద్ధంగా చేయట్లేదు పరిపాలన. రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మీరు సొంత రాజ్యాంగం నడుపుతున్నారు కాబట్టి యుద్ధం చేస్తారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మీరు ఈ మార్పు చేసుకుని సొంతంగా మీరు ఓట్ బ్యాంక్ చేసుకుని మీరు పరిపాలన గావిస్తున్నారు కాబట్టి దీని మీద యుద్ధం చేస్తారు. దాని.
ఈ రోజున మా కాకినాడ జిల్లా పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గం నుండి కోఆర్డినేటర్సు, మండల ప్రెసిడెంట్లు, జిల్లా కమిటీ సభ్యులు, వివిధ డిపార్ట్మెంట్ల చైర్మన్స్, సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ ఈనాటి జిల్లా సమావేశమునకు హాజరైనారు. ఈవేళ మేము ముఖ్యంగా మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కోఆర్డినేటర్లతోటి చర్చించిన విషయం ఏమిటంటే, ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీని బాగా గ్రామ స్థాయిలోంచి బూత్ స్థాయి వరకు తీసుకువెళ్ళడానికి ఏ విధంగా చేయాలి అనే దాని మీద చర్చించుకోవడం జరిగింది. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ యొక్క గతంలో ఏం చేసింది, ఇప్పుడు రాబోయే టైంలో ఏం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏ విధంగా ముందు ముందు కూడా చేయబోతుంది అనే విషయాల్ని ఒక కరపత్ర రూపంలో ముద్రించుటకు ఒక ప్రణాళిక మా నాయకుడైనటువంటి పల్లంరాజు గారు దృష్టిలో పెట్టడం జరిగింది. దానికి ఆయన సమ్మతించారు. ఈ రోజున సమావేశంలో చర్చించి ఆయన కొన్ని ముఖ్య విషయాలు తెలియజేస్తున్నారు.